ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది, ఇద్దరం ఒకటే చేయి కలిపితే ఎదురేమున్నది, మనకు కొదువేమున్నది. అగ్గో ఏదో వార్తలు చెప్తుంది అని అనుకుంటే గీ పిల్లేంది ఇలా మా జోరుగా పాటలు పాడుతుంది అని అనుకుంటుర్రా? నిన్న ఆయతారమని మా సుమక్కను వార్తలు చెప్పమని నేనేమో పల్లెకు పోతే వరి పొలంలో అక్కలు పాడుతుంటే చూసిన. ఇక అప్పటి సంధి నాకు కూడా ఏ పని చేసినా పాటలే పాడబుద్ధి అవుతుంది. ఏంది మీరు కూడా వింటారా? అయితే ఇనుర్రి. ఇక పాట అందుకోవే అక్క.
నారాయణలు ఏమైపోయారు, సుక్కలు వచ్చారు, మీరు సూలయ్యారు. దారిలో పోతుంటే అన్నకు దండం పెట్టాలి, తోవన పోతుంటే అన్నకు తోడై ఉండాలి.
వా, అన్నల పాటలు పాడుకుంటా నాట్లేస్తూ అక్కలు. పాటలు పాడుకుంటా నాట్లేస్తుంటే పని చేసినట్టు అనిపించదు, ఒళ్ళు అలిసినట్టు అనిపించదు. యాసంగి పొలాలకు నడుమంచి నాట్లేసుకుంటా పాటలు పాడుతుంటే పొద్దు పోయినట్టు కూడా తెలియదు ఎవరికి. నా ముచ్చట కంటే నీ పాటలే కమ్మగున్నాయి. ఈ పాటికి శివుని పాట అందుకో పెద్దవా.
కాతగాటిన ఈ శివుని గుళ్ళు,
ఇటుకాతగట్టిన ఈ శివుని గుళ్ళు,
ఇటుకాతగాటిన ఈ శివుని గుళ్ళు,
గుళ్ళ మీరెవరమ్మా రామ,
గుళ్ళ మీరెవరమ్మా రామ,
ఒక్క పేదరాలు పెద్ది కొడాలిని,
నేనొక్క పేదరాలు ప్రతి కోడలిని,
పెద్ది కొడాలి వైతా రామ.
ప్రతి కోడలినైతా రామ.
వారేవా, పాటకు పాట నడుస్తూనే ఉన్నది, పనికి పని ఉరుకుతూనే ఉన్నది. పాటలు పాడుకుంటా నాట్లేస్తుంటే మును ముంగడికి పోతూనే ఉన్నది. ఇక ఇప్పుడు యాసంగి వరి నాట్ల సీజన్ కదా, ఊళ్ళ పొంటి జోరుగా అవుతున్నాయి నాట్లు. సూర్యాపేట జిల్లా నూతనకల్లు మండలంలో ఉన్న చిల్పకుంట్ల ఊళ్ళో వరి నాట్లేసుకుంటా గిట్ల రాగవంతుకూరు కైకిలికి పోయిన అక్కలు. ఇక ఇప్పుడు ఉయ్యాల పాట.
పన్నెండు ఉయ్యాలో, బండ ఉయ్యాల,
రంభవరింటి కోడలయ్యాలో రాజనంగయ్యమ్మ ఉయ్యాల,
కోడలి ఉయ్యాలో, రాజనమ్మయ్యమ్మ ఉయ్యాల,
రంభవరి కోడల ఉయ్యాలో రాజనంగయ్యమ్మ ఉయ్యాల.
రమ్మయ్య కోడల ఉయ్యాలో, రాజనమ్మయ్యమ్మ ఉయ్యాల.
ఒక్కొక్క పాట పాడు, తతిమోళ్ళంతా వంత పాడు. పాటతోని పని, పనితోనే పాట అన్నట్టు పాటలు పాడుకుంటా పనులు చేస్తే యాష్టకు రాదని అక్కల ఆపొచ్చని అన్నట్టు. ఇంట అంటే ఈయన బుద్ధి అవుతుంది కదా, అక్కల నోటెంబడి ఊట పుట్టినట్టే పుడుతున్నాయి మరి కలువ పాటలు. ఇటువంటి పాటలు ఇప్పుడు అన్నన్న వినపడితే అంత తొట్టు, ఎటు చూసినా డీజే పాటలేనాయే. అందుకనే మీరు సుదో పాలు ఇంటరని పటాసు వార్తలకు పట్టుకొచ్చినావు అంతే.